కురుస్తున్నటువంటి వర్షాల్లో ఈ వరదల కారణంగా బాగా నష్టపోయినటువంటి గ్రామం రావిరాల గ్రామం. ఈ విషయాన్ని మేము పత్రికల ద్వారా, సోషల్ మీడియా ద్వారా మేమే కాదు ప్రపంచమంతా కూడా చూసింది. ఒక రకంగా ఈ ఊరికి చాలా పెద్ద చరిత్ర ఉంది. ఇక్కడ పట్టు అంజన్న, సురేష్ అన్న మొత్తం పీడిత ప్రజల కోసమే తన జీవితాన్ని అంకితం చేసినటువంటి మనిషి. మరి అట్లాంటి సురేష్ అన్న భార్య ఇక్కడ ఎన్నికల్లో పోటీ చేస్తే మీరు అందరూ కూడా మద్దతు ఇచ్చి గెలిపించినటువంటి వాళ్ళు. అట్లాంటి మన గ్రామం ఇంత ఇబ్బందుల్లో ఉన్నప్పుడు మనం ఏదో ఒకటి చేయాలన్నా అని చెప్పి అటు బిన్నక్క కానీ చైతన్య కానీ ఊకే మా వెంట పడుతున్నారు. మేము కూడా మాకు తెలిసినటువంటి వాళ్ళకి, మాకు పరిచయం ఉన్నటువంటి వాళ్ళందరినీ కూడా ఆ ఊరు నష్టం జరిగింది. అట్లా కొన్ని ఊర్లు ఊర్లకు ఊర్లు నష్టం జరిగినాయి. అందులో ఆ ఊర్లో కూడా అట్టడుగు వర్గంలో ఉన్నటువంటి దళితులు, పేదోళ్ళు, మాలమాదిగ కుటుంబాలు నిలవ నీళ్ళు లేకుండా అయిపోయినాయి. ఏదో ఒక సహకారం చేస్తే మంచిది అని చెప్పి మా విజ్ఞప్తి మేరకు చాలామంది స్పందించారు. మాకు తెలిసినటువంటి వాళ్ళు రైతు స్వరాజ్య వేదిక, అట్లనే గ్రామీణాభివృద్ధి సంస్థకు సంబంధించినటువంటి వాళ్ళు, వాళ్ళ మిత్రులు అమెరికాలో ఉన్నటువంటి వాళ్ళు, వాళ్ళందరూ కూడా మాట్లాడుకొని మా విజ్ఞప్తి మేరకు సహకరించి, సరే పోయినంత ఎవరం చేయలేం, ప్రతి కుటుంబానికి ఆదుకోలేం, ఎవరి ఉడతా భక్తిగా ఎవరి చేతనైంది వాళ్ళు చేద్దాం, మనమైతే కొంత చేయగలం అని చెప్పి అట్లా మీ ఎస్సీ కాలనీకి సంబంధించి ఒక పాతిక కుటుంబాలు బాగా నష్టపోయినటువంటి ఒక పాతిక.
నష్టపోయిందని మీడియా ద్వారా, అధికారుల ద్వారా తెలుసుకొని ఇక్కడ వచ్చి ప్రత్యక్షంగా చూసి మరి మీకు నష్టపోయినదంతా కూడా ఇచ్చే పరిస్థితి అయితే ఎవరికి ఉండదు. ఒక బాధ్యతగా, సామాజిక బాధ్యతగా మీ కష్టాల్లో బాగా పంచుకునే విధంగా ఏదో ఒక కార్యక్రమం చేయాలనే ఉద్దేశంతో హైదరాబాద్లో ఉన్నటువంటి రైతు స్వరాజ్య వేదిక మరి గ్రామీణ అభివృద్ధి సంస్థ సహకారంతో నవీన్ గారు, శ్రీనివాస్ గారు వాళ్ళ సహకారంతో ఇక్కడ మన సిపిఐఎంఎల్ న్యూ డెమోక్రసీ ఐలయ్య గారి నాయకత్వంలో ఇక్కడ ఉదయం నుంచి ఎవరైతే బాధిత కుటుంబాలు ఉన్నాయో వారికి పది కేజీల సన్న బియ్యం, ఒక కేజీ నూనె, కేజీ కందిపప్పు, కేజీ ఉల్లిగడ్డలు, పావు కేజీ చింతపండు, ఒక్కొక్క మూట దాదాపు వెయ్యి రూపాయల పైన ఉంటుంది. ఇవన్నీ కూడా దాదాపు ఒక రెండు వందల ఫ్యామిలీ చుట్టూ మొత్తం ఎక్కడైతే ఏదైనా అందరు కూడా ఉదయం తిరిగిస్తున్నాం. మీ అందరు ఉండొచ్చు, అందరికీ మీ అన్నీ ఇవ్వకపోవచ్చు. మీరు ఇక్కడ చాలా చోట్ల ఒక కమిటీగా ఏర్పడి ఇచ్చిన దాతలు ఇచ్చిన వాటిని సమంగా పంచుకునే ప్రయత్నం అందరితో చేస్తున్నారు. మీ కాక ఇంకా దాతలు కూడా ఇతర సంస్థలు కూడా వచ్చిస్తుంటారు. ఇచ్చిన వాటిని మనం గౌరవంగా తీసుకొని మనం కూడా రేపు ఎవరికన్నా ఆపదొస్తే ఆదుకునే రీతిలో మనం కూడా మన మనసు కూడా అట్లా ఉండాలి. మరి ఇక్కడ కావాలి చూసాం, అక్కడ కాలువ చూసాం. ఇక్కడ బాగా ఎస్సీ మాదిగ కాలువ, మాదిగ బజారు, మరి ఎస్సీ మాల బజారు మధ్యలో కొంత ఇబ్బంది అయినట్టుగా మిత్రులు చెప్పారు. ఇటువంటి నష్ట జరిగిన విషయం.